మా సోమరి ఆయన మాట్లాడాడు నాకు నవ్వు వచ్చింది ఎవడన్నా కొంచెం కంప్యూటర్ పరిజ్ఞానం ఉండేవాడు డేటా సెంటర్ గురించి డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడితే మాట్లాడు ఇది ఏదో చెప్పిన ఆ ఎందుకు చెప్పేవాడు ఏమీ తెలియనటువంటి వాడు ఈరోజు వెళ్ళి ఆయన డేటా సెంటర్ని డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడుతున్నాడు నీకు తెలుసా బండబడ నువ్వు పదో తరగతి ఫెయిల్ అయినటువంటి అదవు నువ్వు డేటా సెంటర్ డెవలప్మెంట్ సెంటర్ డేటా సెంటర్ ఏంటంటే డెవలప్మెంట్ సెంటర్ ఏంటో తెలుసా మాట్లాడగలవు నువ్వు ఏదో కలకాయ రాస్తా మేడా రాస్తా కాదు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన మానసిక స్థితి బాగలేదు ఆయన మానసిక స్థితి బడ్డా నువ్వు రెండు కాళ్ళ మీద రెండు నిమిషాలు నిలబడు ఆ కాలు ఈ కాలు ఇట అనకుండా ఆ కోడి కాళ్ళ మీద రెండు నిమిషాలు స్టడీగా రెండు కాళ్ళ మీద నిలబడు ఏం పడలేదు నీ మానసిక స్థితి బాగాలేదా నీ శారీరక స్థితి బాగాలేదా జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి బాగాలేదా ఎంతో అదృష్టం ఉండి గెలిచి ఉండొచ్చు అంత మాత్రానే గాలి ఏగ్రత్తలున్న మామూలుగా కూడా లేదు తమ పని కానీ ఇప్పుడు ఎక్కడ నువ్వు బిజీ బిజీగా ఉండవు నీ ఆలోచన ఏంది విధానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఏదో ఒకటి మాట్లాడాలా చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా ఎందుకు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పర్యటనలో కూడా నీ ముఖం చూడడానికి కూడా ఇష్టపడలే అవునా కాదా కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈ రోజు పోయి రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఉండవు ఎత్తుండవు మట్టి ఎత్తుండవు బూడిదెత్తుండవు ఎత్తుండవు ఇరిగేషన్ లో దొంగ పిల్లలు చేయించుకుంటుండవు అవన్నీ బయటపెడితే పెడితే తమరిని ఎక్కడ తొలగిస్తారో పాప ఇన్ఛార్జ్ కానీ అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే కనీసం ఆ సంపత్తితో నేను చంద్రబాబు నాయుడు ఆ మీద కొంత ప్రేమ వలకపోస్తాడని చెప్పి మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి దృష్టి గురించి జగన్మోహన్ రెడ్డి గారి శారీరక స్థితి గురించి జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్య స్థితి గురించి జగన్మోహన్ రెడ్డి గారికి మూడు స్టంట్లు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పోయి అపోలో హాస్పిటల్లో మొన్న కూడా పోయి చేరి సాయంకాలం దాకా చికిత్స చేయించుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి లేనటువంటి వాడివి నీకు నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడితే దానికి సంబంధించి ఇంతకన్నా దరిద్రమైనటువంటిది ఏది ఉండదు కాబట్టి నువ్వు సిటీ సెంటర్ల గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ లెక్కర్ షాపులు లెక్కర్ షాపులు ఏ బ్రాండ్ అవి గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ నీకు అబ్బాయి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ డేటా సెంటర్ గురించి డెవలప్మెంట్ సెంటర్ గురించి ఏమైనా తెలుసా డేటా సెంటర్ నీకు తెలుసా డెవలప్మెంట్ సెంటర్ నీకు తెలుసా బుద్ధి ఏమైనా ఉండాలి నీ బ్రతుక్కి నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో నోట్లో వస్తున్నారనేటువంటి నిజాన్ని గ్రహించు ఇట్లాంటి అదవా డేటా సెంటర్ గురించి మాట్లాడదని చెప్పి నీ పార్టీ వాళ్ళు ఉండదు వీడు మాట్లాడుతున్నాడు ఎంత సిగ్గు సేవ లేకుండా ఎనిమిది పదో ఎనిమిది పదో తరగతి వాడు అని చెప్పి కాబట్టి నువ్వు మిగతా ఏదైనా ఉంటే లెక్కపక్క రాయడంలో మనగాడే తప్ప కంప్యూటర్లు కంప్యూటర్లు దీనికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని మాట్లాడేదంత స్థాయి నీకు లేదు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు నీ స్థాయిలో తమరు లే దేవాలయ భూములు రైతుల భూములు దోచుకోకుండా ఉంటే మంచి తప్ప తమరు ఆ శక్తికి మించి మాట్లాడితే మాత్రం భారీ మూల్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రజలు నిన్ను చీకొట్టేటువంటి పరిస్థితి